మరి ఇవాళ నుండి మనకు కొన్ని కార్తెలు ఉంటాయండి. కొన్ని కార్తెలు అంటే మనకు చాలా ఇంపార్టెంట్. రోహిణీ కార్తె అనగానే అమ్మో చాలా ఎండలు ఎక్కువ ఉంటాయి, రోడ్లు పగిలిపోయి ఎండలు వస్తాయంటారు. అలా మృగశిర కార్తె వచ్చిందంటే వర్షాలు పడతాయి అని చెప్పి గుర్తు. అలానే ఇప్పుడు ఉత్తరా కార్తె అండి. ఉత్తర వెళ్ళాం మామ అని చెప్పి ఉత్తరా కార్తెలో ఈ అందరూ వ్యవసాయదారులందరూ కూడాను ఈ నాగలి పట్టుకొని ఉత్తరాఖాతలు వ్యవసాయానికి బయలుదేరుతూ ఉంటారన్నమాట. భారత జ్యోతిష్య సాంప్రదాయ ప్రకారం ఒక్కో కార్తె ప్రకృతిలో మార్పు ఎలా ఉండబోతుంది అనే అంశం మీద మన పూర్వీకులైన ఋషులు పరిశోధన చేసి అనుభవంలోకి వచ్చిన వాటిని శాస్త్ర రూపంలో వివరించడం జరిగిందన్నమాట. ఈ కార్తెల ఆధారంగా వ్యవసాయదారులు, జానపదులు అంటే గ్రామీణ ప్రాంతం వారు ఎక్కువగా కార్తెలపై ఆధారపడి చేసే వృత్తులు వ్యవసాయం సాగు చేస్తూ ఉంటారు. ఈ కాలగణంతో కార్తెలకు అనుగుణంగా వారు పండించే పంటలపై ఒక నిర్ణయం చేసుకొని కాలానుగుణంగా వ్యవసాయ సాగు చేస్తూ వస్తున్నారన్నమాట. సూర్యుడు ఉత్తర ఫల్గుని నక్షత్రంలో ప్రవేశించే రోజు నుండి ఉత్తర ఫల్గుని కార్తెగా పిలువబడుతూ ఉందన్నమాట. ఉత్తర ఫల్గుని నక్షత్రంలో సూర్యుడు ప్రవేశించే సమయంలో తిథి, వార, నక్షత్ర యోగకరణాలు, శకునాలు తదితర అంశాల ఆధారంగా చేసుకొని ఆ సంవత్సరం యొక్క వర్షాభావాన్ని, వాతావరణాన్ని నిర్ణయించడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా వ్యవసాయదారులకు నిత్య జీవనోపాధిగా వ్యవసాయ పనులు మార్గదర్శకంగా ఈ కార్తెలు ఉపయోగపడుతూ ఉన్నాయన్నమాట. ఈ కార్తె ప్రారంభము చంద్రుడు ఒక్కొక్క నక్షత్రంలో సమీపంలో 14 రోజుల పాటు ఉంటాడు. ఏ నక్షత్ర సమీపంలో ఉంటే ఆ కార్తెకు ఆ పేరు పెడుతూ ఉంటారన్నమాట. అశ్వినితో ప్రారంభమైన అంటే మన అందరికీ తెలుసు కదా 27 నక్షత్రాలు ఉన్నాయని. అశ్వినితో ప్రారంభమే రేవతితో ముగిసే వరకు మొత్తం 27 నక్షత్రాల పేర్లతో కార్తెలు ఉన్నాయన్నమాట. ప్రస్తుతం ఉత్తర ఫల్గుని నక్షత్రానికి చేరువలో చంద్రుడు ఉండడం వల్ల దీనికి ఉత్తర ఫల్గుని కార్తె అనే పేరు వచ్చింది. అందుకనే ఉత్తర వెళ్దాం మావా ఇక ఎత్తర గంపను మావా అని చెప్పి జానపదంలో పాటలు కూడా ఉన్నాయన్నమాట. అలా ఈ ఉత్తరా కార్తెకు వ్యవసాయదారులు పనులు మొదలు పెట్టడానికి చాలా అనువైన కార్తె అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారండి. మనకు సమయం కూడా ఎక్కువ లేదు, అందుకే ఒక 2 నిమిషాల్లో ముగించాను. జయ గురుదత్త అండి అందరికీ.